మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. యేసు ప్రభు పుట్టాడు. క్రిస్మస్ ఆరాధన ముమ్మరంగా జరిగే, సంబరంగా జరిగే ఆయన ఈ లోకానికి తెంచాడు. ఆయన రావడం వల్ల ఏం జరిగిందో ఇప్పటికే ఆరాధనలో, టీవీల ద్వారా, YOUTUBE ల ద్వారా సందేశాలు మీరు విన్నారు. మీకు ఒక్క మాట జ్ఞాపకం చేస్తాను. ఆయన పుట్టడం వలన ఆయన ఏం చేస్తాడో తెలుసా? లూకాసు వర్తమానం మొదటి అధ్యాయము డెబ్బై తొమ్మిదిలో ఆఖరి భాగంలో నేను ఒక వచనం చదువుతాను. మన పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించున్నట్లు. ఆయన వచ్చిన పని ఏమిటంటే మన పాదాలు సమాధాన మార్గంలోకి వెళ్ళాలంట. అంటే ఇప్పుడు వరకు మన పాదాలు ఎక్కడున్నట్టు? ఇప్పుడు సమాధాన మార్గంలోకి వెళుతున్నామంటే ఇప్పుడు వరకు సమాధాన మార్గం లేనట్టేగా. ముళ్ళ కంపల మధ్య, రాళ్ల మీద, ఇసుక మీద, కొన్ని కొన్ని రకరకాల మార్గాల మీద మన పయనం సాగింది. అది నీకు ఆయాసకరమైన మార్గం. మన పితరులు కయీను ఒక మార్గంలో నడిచాడుగా, బిలాము కూడా ఒక మార్గంలో నడిచాడుగా, ఇస్కరియోతు యూదా కూడా ఒక మార్గంలో నడిచాడుగా, కోరాహు కూడా ఒక మార్గంలో నడిచారుగా. వీళ్ళు నడిచిన మార్గం వాళ్ళ పాదాలు చీకటి వైపు నడిచాయి. దాని ఫలితం వేదనలు అనుభవించారు, కన్నీళ్లు అనుభవించారు, క్షోభ అనుభవించారు, మరణానికి కూడా అప్పగించబడ్డారు. కానీ నా దేవుడు సాతాను నడిపింపులో నువ్వు నాశనం అయిపోయి నీ పాదాలను సాతాను పెత్తనం ప్రకారం నడిపించిన నరకానికి వెళ్ళటానికి ఇష్టం లేక దేవుడు ఉదయించాడు. ఆయన పుట్టింది ఎందుకంటే నీ పాదాల కొరకు మార్గం సిద్ధం చేశాడు. ఆయన తన వెలుగుకరమైన మార్గంలోనికి, సమాధానకరమైన మార్గంలోనికి నీ పాదాలను మళ్ళిస్తాడు. ఇక మీదట నీవు ఆ మార్గంలో వెళ్ళబోతున్నావు. యేసు పుట్టడం వల్ల మార్గాలు మారే. యేసు పుట్టడం వల్ల ఇంతకాలం బురద తొక్కుకుంటూ నడిచిన నీ పాదాలు నీతి కలిగిన పాదాలుగా అడుగులు వేయబోతాను. ఇంతకాలం ముళ్ళ కంపల మధ్యలో నడిచి, గరుకురాళ్ల మీద నడిచి గాయాలైన నీ పాదాలు కొన్ని వ్యసనాల వలన గాయాలయ్యాయి, కొన్ని చెడు సహవాసం వలన నీ గాయాలయ్యాయి. వాటన్నిటిని విడిపించి ఆయన నిన్ను ఒక చక్కని మార్గానికి, సమాధానకరమైన మార్గంలో నడిపిస్తాడు. విచిత్రం ఏమిటో తెలుసా? నీ మార్గాన్ని సరిచేయాలనే ఆశ. అలా సమాధాన మార్గంలో అడుగు పెట్టావు అనుకో, అంటే దేవుని ద్వారా మార్గం మళ్లించబడి నువ్వు కడగబడి దేవుణ్ణి అంగీకరించి ఇక దేవునితో నడవడం మొదలు పెడితే నీ పాదాలు సమాధాన మార్గంలో వెళతాయి. వెళ్ళడమే కాదట, ఎదురు దెబ్బ తగలకుండా, నీ పాదాలు గాయం కాకుండా దేవుని దూతలను ఆజ్ఞాపిస్తాడట. ఆ దేవుని దూతలు రాయి తగలకుండా నీ పాదాలను ఎత్తి పట్టబోతున్నారు. ఆహా, నిన్ను గురించి ఆయన ఎంత సంబరపడుతున్నాడండి. అంతేకాదు, ఆయన పుట్టడం వలన నీ పాదాలనట లేడి పాదాల్లాగా చేస్తాడట. లేడి కాళ్ళవని అంటే లేడి కాళ్ళు శత్రువులు తప్పించుకోవడం ఎంత వేగంగా పెడతాయి అంటే సాతాను ఉచ్చును తప్పించుకునే పాదాలుగాను, ఎదురు దెబ్బ తగలకుండా కాపాడే దోతల కాపుదలలో ఉండే నీ పాదాలను, అన్నిటికంటే సమాధాన మార్గంలో నడిపించబడేటట్టుగా నీ పాదాలను ఆయన చేయటానికి, మార్చడానికి లోకానికే తెంచాడు. ఆ పుట్టిన యేసుని అంగీకరించు, ఆ పవిత్ర మార్గంలో నడవడం మొదలుపెట్టు, ఆయన వైపు తేరి చూడటం మొదలుపెట్టు. నీ మార్గాల్లో అద్భుతం జరగబోతుంది. గతకాలం వేదన, కన్నీళ్లు, సమస్య, ఎదురు దెబ్బలు, సుడిగుండాలు, మునిగిపోవటం, కొన్నిసార్లు నీ పాదాలు జారి పడిపోయాయిగా, వేదన అనుభవిస్తూ వచ్చావుగా. ఇక జారి పడకుండానట్లు నీ పాదములను ఆయన బండ మీద నిలబెట్టబోతావన్నాడు. ఆహా, ఎంత గొప్ప ఆశ్చర్యమండి! అంటే యేసు వచ్చింది మతస్థాపకుడిగా కాదు, నీ నడకను మార్చడానికి, నీ పాదాలను స్థిరపరచడానికి, సమాధానకరంలో నడిపించడానికి, జారి పడిపోకుండా చేయటానికి. అట్లు దేవుడు నీకు దేవుడై ఉంటే నీ జీవితం దీవెనకరంగా మార్చబడుతుందిగా. మరి జారి పడుతూనే ఉంటావా? ఎదురు దెబ్బల మధ్య నీవు కృంగిపోతూనే ఉంటావా? ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా అయ్యా నా పాదాలను స్థిరపరచయ్యా, నా పాదాలను ఆయన భద్రపరచయ్యా, నాను సమాధానకరమైన మార్గంలో నా పాదాలు నడవాలని కోరుకో. ఇప్పటి వరకు నరహంతకుని మార్గంలో, వేదనకరమైన మార్గంలో, దొంగల మార్గంలో, చెడు సహవాస మార్గంలో సాగిన నా దేవుడు రక్షకుడుగా నిన్ను విడిపించి మార్గంలో నడిపిస్తాడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు బిడ్డలను దీవించండి. ఘనత, మహిమ, ప్రభావం మీరు పొందుకుంటూ ఓ దీవెన, నెమ్మది, క్షేమం, కుటుంబానికి దీవెన. ఈ సంవత్సరం ముగింపులో ఉండగా నీ రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగచేసి వాళ్ళ నడకను స్థిరపరచండి, పాదాలను స్థిరపరచండి, సమాధానకర మార్గంలో నడిపించి దీవించండి. పిల్ల పెద్ద అందరూ ఆశీర్వదించబడాలి. కష్టార్జితం దీవెనకరంగా ఉండాలి. ప్రార్థనాత్మ చేత నడిపించబడాలి. వృద్ధులకు పసిపిల్లలకు ఆరోగ్యం కలగాలి. నోటి నిండా నవ్వు, ఇంట్లో రక్షణ ఉండాలి. అట్టి ఘనకార్యం చేసి మీరు మహిమ పొంది మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.